మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నా ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో రావాలని కాంక్షిస్తూ కూడా ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఈ రోజున ఒక యాత్ర నిర్వహించారు. ఏం చెప్తారు? మీరు కూడా అందులో పాల్పంచుకున్నారు కదా.
అన్నా, ఈరోజు సైకిల్ యాత్ర పెట్టామన్నా. దానికి మా బాబు గారి గెలుపు కోసం మా దివ్యాంగులు కుటుంబాలు బాగుపడాలంటే బాబు గారు ముఖ్యమంత్రి కావాలి. ఈ పశ్చిమ నియోజకవర్గం మాధయ్య గారు అఖండ మెజారిటీతో ఎమ్మెల్యే కావాలి. కింగులాగా పుల్లాగా గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర గారు అదే అత్యధిక మెజారిటీతో గెలవాలని మా దివ్యాంగులు ఫ్యామిలీతో రేత్రి మొగలు నిద్రపోకుండా ఎనీ టైం బాబు గారి కోసం ఎక్కడికైనా సరే ఫ్యామిలీ పిల్లలు వేసుకొని కాళ్ళు లేకపోయినా కళ్ళు లేకపోయినా చెవుడు వినపడపోయినా బాబు గారి కోసం విజయం కోసం మేము నిత్యం పోరాడతామని కోరుకుంటూ మరొకసారిగా బాబు గారికి మా జాతి తరపున పాదాభివందనాలు చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిన్న నిన్న పెట్టాడయ్యా ఈ తుగ్లక ముఖ్యమంత్రి వికలాంగుల కంట పింఛనంట ఐదు వందలు పెంచిన ఐదు వందలు పెంచినంట. అది ఎప్పటికి ఇప్పుడు గెలిస్తే రెండు సంవత్సరాల తర్వాత రెండు వందలు, మళ్ళీ ఆయన దిగిపోయినాక రెండు వందలు, అప్పటికి సత్యదేవుడో బతికేవాడు రాజారెడ్డో. అదే కాదు, కింగులాంటి బాబు చూసి నడుచుకో. బాబు గారు ఒక్కసారిగా నా జాతికి విభిన్న ప్రతిభావంతులు బిరుదించింది ఆయనే. ఆ జాతికి ఆరు వేలు ఇస్తున్నా పోండి పింఛను, మీకు రెండు సెంట్లలో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా ఇల్లు, మొగుడు పిల్లం భార్యాభర్త ఇద్దరు వికలాంగులు ఉద్యోగం ఇస్తా, చదువుకోలేదా పది లక్షలు లోన్ ఇస్తా, పరిశ్రమలు పెడతా, మీకు ఆమె మీరు నిలబండి, ఒకళ్ళ మీద ఆధారపడకాకండి, మీరు నిరూపించుకోండి మీ జాతి అంటే ఏందో. మీరు పొడిదాల పొడిదాల కసేవాళ్ళు, పొడిదాల ఉంది మీ దగ్గర టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ నిరూపించుకోండి అని చెప్పి మా బాబు గారు మాకు భరోసా ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన కోసం మా ఫ్యామిలీ, దివ్యాంగుల ఫ్యామిలీ రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా సరే నిద్రపోకుండా రేత్రిమూలు తిరిగి బాబు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా జూలై జూలై పంతొమ్మిది తొమ్మిదో తారీఖు బాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తాడు. దానికి మా జాతి సంతోషపడతామని ఆశిస్తూ మరొకసారిగా బాబు గారికి, ఎంపీ చంద్రశేఖరరావు గారికి, మాధవ్ గారికి మా జాతి తరఫున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
అన్నా, ఈ రోజున పశ్చిమ నియోజకవర్గం జరిగినటువంటి ఈ సమరానికి సైయాత్రలో పాల్పంచుకున్నారు. ఒక దివ్యాంగుడైన కూడా విభిన్న ప్రతిభావంతులు కూడా చాలా మంది పాల్పంచుకున్నారు. ఏం చెప్తారు?
ఇది సమరానికి సై కాదన్న, గల్లా మాధవి గారి విజయోత్సవ యాత్ర ఇదే. నలభై వేల మెజార్టీ అని చెప్పి గతంలో చెప్పి ఉన్నాను. ఇంకో పదివేలు పెరిగి యాభై వేల మెజార్టీతో గల్లా మాధవి గారు ఆల్రెడీ విజయోత్సవ యాత్ర చేశారు. ఇక మీరు ఆపోజిట్ పార్టీ వాళ్ళు మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి సర్దుకొని వెళ్ళాల్సి వచ్చింది. జగన్ది నిన్న మేనిఫెస్టో చూసామన్నా, ఆ జగన్ మేనిఫెస్టోలో అసలు దేనికి పనికిరాంది. ఆయన అంట వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. ఎక్కడ చేస్తావు వైజాగ్లో? ఇక నువ్వు లండన్ వెళ్ళిపోతున్నావు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే, లండన్ వెళ్ళినా ఎక్కడున్నా సరే, నిన్ను ఆల్రెడీ నువ్వు తెలుగు ప్రజల్ని ప్రపంచం మొత్తం ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ బాధ పెట్టావు జగన్. నిన్ను ఎక్కడున్నా సరే వాళ్ళు లాక్కొచ్చి నువ్వు ఎక్కడున్నా సరే వైజాగ్లో పాద ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నావు కదా, నీ ప్రమాణ స్వీకారం రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే గుర్తుపెట్టుకో జగన్. నీ ప్రమాణ స్వీకారం నిన్న ఎక్కడైతే నిన్న ఇది జరిగిందో, ఏది నీ మేనిఫెస్టో ఎక్కడైతే వదిలావో అక్కడి నుంచి నిన్ను తీసుకొచ్చి రాజమండ్రి సెంట్రల్ జైల్లో నీ ప్రమాణ స్వీకారం చేపిస్తామని చెప్పి ఖబర్దారు గుర్తుపెట్టుకో జగన్. నీ పని అయిపోయింది, ఇంకా నువ్వు ఖాళీ చేయాలి కుర్చీ, ఇక నీ పని అయిపోయింది అంతే. ఈ ఆల్రెడీ మన ఈ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మళ్ళీ గల్లా మాధవి గారు ఎట్టి పరిస్థితులలో యాభై వేల మెజార్టీతో గల్లా మాధవి గారు గెలిపిస్తారు, గెలుస్తారు. పెమ్మసాని గారు లక్షల లక్షల ఓట్ల మెజార్టీతో గెలవటానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ మేము ఇప్పుడు విజయ విజయోత్సవ యాత్ర చేశాము. మా వికలాంగులు అందరం కలిసి మేడం గారికి సపోర్ట్ ఇచ్చాము. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాం, జగన్ని సెంట్రల్ జైల్లో పెడతామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాము.